Guntur Kaaram opening day sensation create చేసేలా ఉంది. ఈ సాటర్డే ఈవెంట్ అంటున్నారు, వచ్చే వారం వరల్డ్ వైడ్ గా రిలీజ్ అంటున్నారు. కానీ ఈ మూవీ పుణ్యమాని హనుమాన్ సినిమా నలిగిపోయేలా ఉంది. మహేష్ తో తేజ పోటీ అనే పరిస్థితి లేదు. వాళ్ళకి ఆ మాట ఇష్టం లేదు. కానీ పెద్ద మూవీ విడుదలయ్యే టైంలో రావడం వల్ల హనుమాన్ మూవీకి టాలీవుడ్ లో ఇబ్బందులు ఎదురయ్యాయి.
గుంటూరు కారం మూవీ ఈ నెల 12న రాబోతోంది. వచ్చే వారం సంక్రాంతి సందడి మొదలవుతుంది. అంతవరకు బానే ఉంది. కానీ హైదరాబాద్ లో ఆల్మోస్ట్ అన్ని థియేటర్స్ ని గుంటూరు కారమే ఆక్యుపై చేయబోతుండడం వివాదంగా మారుతోంది. గుంటూరు కారం విడుదలయ్యే రోజే హనుమాన్ రిలీజ్ ప్లాన్ చేస్తే థియేటర్స్ లో సమస్యలు వస్తాయని ముందు నుంచి అంటున్నారు. అయినా నార్త్ మార్కెట్ పరిస్థితులను బట్టి ఫిలిం టీం ఇప్పుడు తప్ప మరో డేట్ చూసుకునే పరిస్థితి లేదనే పోటీ పడాల్సి వస్తోందనేసింది. ఫలితం చాలా చోట్ల హనుమాన్ కి థియేటర్స్ దొరకట్లేదట. హనుమాన్ మూవీ టీజర్ కు వచ్చిన రెస్పాన్స్ వల్ల ఇది మరో కార్తికేయ 2 అవుతుందని పాన్ ఇండియా లెవెల్లో విడుదల చేస్తున్నారు. సంక్రాంతి సీజన్ అయితే సౌత్ లో, జనవరి 25th లోపు అయితే నార్త్ లో హనుమాన్ కి కలిసి వస్తుంది. అసలే అయోధ్య రామ మందిరం ప్రారంభం కాబోతున్న టైంలో ఈ మూవీ వస్తే నార్త్ బాక్స్ ఆఫీస్ ఊగిపోవాల్సిందే. అలా తప్పక వచ్చే వారం విడుదల చేస్తోందట ఫిల్మ్ టీం. కానీ గుంటూరు కారంతో పోటీ వల్ల థియేటర్స్ దొరికేలా లేవు. హైదరాబాద్ లోనే కాదు, వైజాగ్ లో కూడా పరిస్థితి ఘోరంగా ఉందట. హైదరాబాద్ లో హనుమాన్ కి 4 స్క్రీన్లు దొరికితే వైజాగ్ లో ఒక్క స్క్రీన్ దక్కలేదంటున్నారు. ప్రొడ్యూసర్స్ గిల్డ్ కూడా గుంటూరు కారానికే సపోర్ట్ చేస్తుందంటున్నారు. మైత్రి మూవీ మేకర్స్ కూడా చేతులెత్తేయటంతో హనుమాన్ మూవీ నిజంగా గుంటూరు కారం సందడి కింద నలిగేలా ఉందంటున్నారు. నార్త్ లో ఫైటర్ 25th రానుంది కాబట్టి 19th గానీ 25th గానీ హనుమాన్ మూవీని రిలీజ్ చేస్తే నష్టపోయే ఛాన్స్ ఉంది. ఎలా చూసినా హనుమాన్ వచ్చే వారం 12th కి రావటమే నార్త్ మార్కెట్ పరంగా కరెక్ట్. అయోధ్య టెంపుల్ ఓపెన్ అయ్యే కంటే ముందే ఈ మూవీ వస్తే ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ దానివల్ల తెలుగు లోకల్ మార్కెట్లోనే థియేటర్స్ దొరకని పరిస్థితిని హనుమాన్ టీం ఫేస్ చేస్తోందట. అలానే గుంటూరు కారంని తగ్గమంటే అసలే హెవీ బడ్జెట్ మూవీ పెట్టుబడి రాబడిగా మారాలంటే ఎక్కువ థియేటర్స్ లో రిలీజ్ అవ్వక తప్పదు. అదే ఇప్పుడు తేలని సమస్యగా మారుతోంది.